చేశాడు. దేనితో ఏర్పాటు చేశాడంటే ఆయన రక్తమునిచ్చి ఆ సంఘాలని ఆయన కట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏర్పాటు చేసినటువంటి సంఘాలకి ఎవరు వస్తున్నారు అంటే పాస్టర్స్ వస్తూ ఉన్నారు. అందుకనే అక్కడ తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచును, ఆ యావత్ మందను గురించి మీ మట్టుకు మిమ్మల్ని గురించి జాగ్రత్తగా ఉండాలి.
దేవుని.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏముండాలట? సంఘముల గురించి దేవుడు మనల్ని ఎందుకు సంఘముల గురించి ఏర్పాటు చేశాడో ఆ సంఘముల గురించి మనమందరం కూడా ఎలా ఉండాలి అంటే జాగ్రత్తగా ఉండాలి. పాస్టర్స్ కావచ్చు, సంఘంలో ఉన్నటువంటి సంఘ సభ్యులు కావచ్చు, సంఘంలో ఉన్నటువంటి సువార్థికులు కావచ్చు, ఉపదేశకులు కావచ్చు, సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ సంఘముల గురించి ఎలాగున ఉండాలి అంటే జాగ్రత్త కలిగి ఉండాలి, బహు జాగ్రత్త కలిగి ఉండాలి. ఈనాడు సంఘం అంటే అనేక మంది కూడా చులకనగా తీసుకుంటూ ఉన్నారు. చాలా మంది పాస్టర్లు సంఘం అంటే అలా ఎంతో చులకనగా తీసుకుంటున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఏర్పరిచిన సంఘం అది?
దేవుని ఏర్పరచు.
దేవుడు ఏర్పరిచినటువంటి సంఘం అది. ఏ పాస్టర్ కూడా ఏర్పరిచినటువంటి సంఘము కాదది. సంఘంలో దగ్గర దగ్గర ఒక 20 మంది ఉన్నారనుకోండి, ఒక 30 మంది ఉన్నారనుకోండి, కొంతమంది ఏం చేస్తారంటే పెత్తనం చలాయిస్తారు. కొంతమంది పాస్టర్లు ఏం చేస్తారంటే పెత్తనం చలాయిస్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
పెత్తనము చేయటానికి సంఘం ఏర్పరచలేదు దేవుడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి మీరు. సంఘము మీద, సంఘంలో 20 మంది 30 మంది ఉంటే సంఘము మీద పెత్తనము చేయటానికి దేవుడు ఏర్పరచలేదు. ఒక దైవజనుడిని దేవుడు ఎందుకు ఏర్పరిచాడు అంటే సంఘాన్ని కాయటం ఏర్పరిచాడు. చాలా మంది పెత్తనం చేస్తారు సంఘం మీద, బెదిరిస్తారు. సంఘ సభ్యుల్ని చాలా మంది బెదిరిస్తారు. ఆయన చెప్పిందే వేదం అంటారు, ఆయన చెప్పిందే మాట, ఆయన చెప్పిందే శాసనం అంటారు కొంతమంది. హల్లెలూయా. కానీ దేవుడు ఇక్కడ మనకి స్పష్టంగా చెప్తూ ఉన్నాడు, తన స్వరక్తం ఇచ్చి సంపాదించినటువంటి సంఘము, దాన్ని కాయటానికి జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏముండాలట? జాగ్రత్త కలిగి ఉండాలి. సంఘం అంటే ఏదో చులకనైనటువంటి విషయం కాదు. చాలా మంది చులకనగా తీసుకుంటారు సంఘం అంటే. ఏదో ఆటపాటలుగా వచ్చిపోయేటువంటిది కాదు సంఘం అంటే. దేవుని సేవ సంఘము అంటే మరి ఆటపాటల వ్యవహారం కాదు. దేవుడు చెప్తున్నాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని సంఘాన్ని కాయాలి. హల్లెలూయా.
ప్రభు అనేకమైనటువంటి విషయాలలో అనేక మందికి మాదిరికరంగా ఈ భూమి మీద జీవించి ఆయన స్వరక్తమిచ్చి ఎంత కూడా సంపాదించాడు. ఈనాడు దేవుని ప్రేమను బట్టి, క్రీస్తు ప్రేమను బట్టి అనేక మంది మారిపోతున్నారు. అనేక మంది సంఘముగా కూడుకొని అనేకమైనటువంటి చోట్ల ఆరాధన చేస్తూ ఉన్నారంటే దేవుడు ఏర్పరిచాడు వారు. దేవుని యొక్క సంకల్పంలో వారు ఉన్నారు కనుకే ఒక సంఘముగా వారు కూడి ఏం చేస్తున్నారంటే దేవుని ఆరాధన చేస్తూ ఉన్నారు. అటువంటి పరిశుద్ధమైనటువంటి సంఘములో ఏం చేస్తున్నారంటే కొంతమంది పాస్టర్లు అజాగ్రత్త కలిగి ఆ సంఘము మీద పెత్తనము చలాయిస్తూ ఉన్నారు. మీకు తెలుసో లేదో, నేను చాలా చోట్లకి వెళ్ళాను, చాలా సంఘాలకు వెళ్ళాను. అక్కడ కనపడేటువంటిది ఏంటో తెలుసా? ఆ సంఘాలలో కనపడేటువంటిది ఏంటి అంటే రాజకీయం కనపడుతుంది ఆ సంఘాల్లో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కనపడిందట?
రాజకీయం.
రాజకీయాలు కనపడతాయి సంఘాలలో. పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని అందించేటువంటి ఆ సంఘములో, పరిశుద్ధమైనటువంటి ఆరాధన జరిగేటువంటి ఆ సంఘములో ఏం కనపడతాయి అంటే రాజకీయాలు కనపడతాయి, గ్రూపులు కనపడతాయి. దేవుడు స్వరక్తమిచ్చినటువంటి సంఘములో గ్రూపులు ఉండాలా? రాజకీయాలు ఉండాలా? పెత్తనాలు ఉండాలా? లేదు. దేవుడు ఏర్పరిచినటువంటి సంఘాన్ని కాయుటకు ఏముండాలంటే ఆత్మచేత నడిపించబడి బహు జాగ్రత్త కలిగి మనం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మందిరమన్నా, దేవుని సంఘమన్నా, దేవునికి సంబంధించినటువంటి ఏదైనా సరే బహు జాగ్రత్త కలిగి మనం ఎప్పుడైతే నడుస్తామో దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. కొంతమంది ఏం చేస్తారంటే వాక్యం కొద్దిగా తెలియంలోనే, లేకపోతే పాటలో కొద్దిగా పాడంలోనే ఏమంటారు వచ్చి బైబిల్ పట్టుకొని నేను పాస్టర్ని అంటారు. ఏమంటారు వచ్చి
పాస్టర్.
నన్ను దేవుడు పంపించాడు, నేను పాస్టర్ని అంటారు. కొద్దిగా పాటలు పాడంలోనే, కొద్దిగా వాక్యం తెలిసి తెలియంలోనే, చెప్పంలోనే సంఘాన్ని కాయటానికి ఒక అర్హత ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, పరిశుద్ధ గ్రంథంలో, రాజుల గ్రంథంలో నేను చెప్తాను, చూడకాకండి. రాజుల గ్రంథంలో ఒక చోట మందసాన్ని మోసుకొని పోతూ ఉన్నారు. మందసాన్ని మోసుకొని పోతూ ఉంటే ఆ మందసం కింద పడిపోతుందని ఒక వ్యక్తి చెయ్యి అడ్డుపెట్టిపోయారు. అంటే మందసాన్ని కింద పడిపోతుంటే పట్టుకుందామని చెయ్యి అడ్డు పెట్టారు. ఏమైపోయిందో తెలుసా? ఆన్ the spot చచ్చిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మందసం కింద పడిపోతుందని పట్టుకోవడానికి పోయాడు. కానీ 1000 వోల్ట్ల కరెంటు ఆ మందసంలో నుంచి పాస్ అయిపోయి ఆన్ the spot ఆయన చచ్చిపోవటానికి కారణం.
హల్లెలూయా. ఎందుకు చెప్పండి? మందసాన్ని పట్టుకొని పడిపోతుంది, పట్టుకొని పోతుంది. మంచి పనే కదా, మంచి పనే. ఎందుకు చచ్చిపోయాడు అంటే మందసాన్ని పట్టుకోవటానికి అర్హత కావాలి. ఏం కావాలట?
అర్హత.
ఎవరు పడితే వాడు వచ్చి నేను పాస్టర్ని, ఎవరు పడితే ఇది నా సంఘం, ఇది నేను కట్టుకున్నటువంటి సంఘం, ఇది నాదే, నేనే పెత్తనం చలాయిస్తాను దీని మీద అంటే కుదరదు. అర్హత ఉండాలి, దానికంటూ ఒక అర్హత ఉండాలి. సేవ చేయటానికి ఒక అర్హత ఉండాలి. దేవుని యొక్క ప్రార్థన చేయడానికి ఒక అర్హత ఉండాలి. అదేది కూడా లేకుండా కొంతమంది విచ్చలవిడిగా వచ్చి ఏం చేస్తారంటే, నేను పాస్టర్ని, దేవుని సేవకుడిని అని చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సంఘం అంటే, సంఘాన్ని కాయటం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. సంఘంలో అనేకమైనటువంటి ఉంటాయి. సంఘాన్ని నడిపించడం అంటే అది మామూలు విషయం కాదు. సంఘాన్ని నడిపించగలిగినటువంటి వాడు ఎలా ఉండాలి అంటే దర్శనముతో రావాలి. సంఘాన్ని కాయటానికి దర్శనముతో వచ్చినటువంటి వ్యక్తే బహు జాగ్రత్తగా ఆ సంఘాన్ని కాయగలడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, మనం 100 గొర్రెలు ఉన్నాయనుకోండి, 100 గొర్రెల్ని దగ్గరకు పోగేసి వాటిని మనం కాస్తూ ఉన్నాం అనుకోండి, ఒక అడవికి తీసుకెళ్ళి అడవిలో వాటిని కాస్తూ ఉన్నాం అనుకోండి. మరి 100 గొర్రెలు ఉన్నప్పుడు ఆ కాచేటువంటి వ్యక్తి ఒక గొర్రెను చూడాలా, 100 గొర్రెలను చూడాలా అంటే 100 గొర్రెలను కూడా చూడాలి.
100 గొర్రెలు.
100 గొర్రెలను, వాటి యొక్క పిల్లలను, ప్రతి ఒక్క దాన్ని చూడాలి, క్షుణ్ణంగా గమనించాలి. ఆ గొర్రె ఎటు పోతుంది, ఈ గొర్రె ఎటు పోతుంది, ఈ గొర్రె ఎక్కడికి పోతుంది, ఏం చేస్తుంది అని క్షుణ్ణంగా గమనించి ఆ యొక్క 100 గొర్రెలు కూడా కాచినప్పుడు మాత్రమే అతను బహుజాగ్రత్త కలిగినటువంటి కాపరి అని మనం అంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ గొర్రెలకి మరి అనారోగ్యం ఉందా, ఆ గొర్రెలకి ఏముంది అనేటువంటిది చూసినప్పుడు మాత్రమే మంచి కాపరి అని మనం అంటాం. 23వ కీర్తనలో దేవుడు చెప్తూ ఉన్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయును అని మనం 23వ కీర్తనలో చూస్తూ ఉన్నాం.
నాకు లేమి కలగదు.
ఎందుకు ఒక మంచి కాపరి ఒక గొర్రెను పచ్చిక గల చోట్ల ఎందుకు పరుండ పెడతాడు అంటే, అతనికి ఆహారం కావాలి కనుక, ఆ గొర్రెలకు ఆహారం కావాలి కనుక ఆ పచ్చిక గల చోట్లకి వాటిని తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే, అది ఆహారము సమృద్ధిగా బలంగా తిని అక్కడ తన యొక్క ఆత్మీయ స్థితిని అది నింపుకొనగలుగుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు అర్థం కావడం కోసం ఇది నేను మీకు చెప్పాను.
హల్లెలూయా.
అయితే సేవ అంటే సాధారణమైనటువంటిది కాదు. ఎవరు పడితే వాడు వచ్చి నేను సేవకుణ్ణి, ఇది నా సంఘం, ఇది నేను కట్టుకున్నటువంటి సంఘం అంటానికి వీల్లేదు. చాలా మంది ఇట్లనే చేస్తారు పాస్టర్లు అందరూ కూడా. ఈనాడు ప్రపంచంలో అనేకమైనటువంటి పాస్టర్లు ఇంతే చేస్తూ ఏమంటారంటే, ఇది నాది, నేను నా సొంతంగా కట్టుకున్నాను, ఇది నాదే, నేను ఎంత ప్రార్థన చేశాను, ఎంత కన్నీరు కార్చాను, ఎంతగా నేను దుఃఖపడ్డాను అని చాలా మంది కళ్ళు మాటలు చెప్తూ ఉంటారు కదా.
ప్రార్థన చేయి ఖమ్మం పోదాం.
హల్లెలూయా.
హాస్పిటల్ కాడికి వెళ్తాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, స్తోత్రాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో లిదియా గారిని, వారి భర్త గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాను నాయన. వారు వెళ్తూ వెళ్తూ నీ మందిరంలో అడుగు పెట్టి ప్రార్థన చేయించుకుని నేను వెళ్ళాలి, దేవుడి దగ్గరకు వచ్చి నేను వెళ్ళాలనే గొప్ప మనసు కలిగి ఉన్న తండ్రి నాయన, నీ దగ్గరకు నిన్ను ఆశ్రయించినటువంటి బిడ్డలకి ఏ మేలు కొదువై ఉండదని మీ లేఖనాలు సెలవిస్తూ ఉన్నారు. నిన్ను ఆశ్రయించినటువంటి బిడ్డకు ప్రభువా అద్భుతమైనటువంటి విధంగా మీరు ముందుకు నడిపించండి తండ్రి. వారు హాస్పిటల్కి వెళ్తూ ఉండగా అక్కడ మీరు తోడుగా ఉండండి నాయన. డాక్టర్లతో మీరు మాట్లాడండి. వారు ఎందు నిమిత్తమై అక్కడికి వెళ్తూ ఉన్నారు నాయన, అది పూర్తిగా నాయన మీ స్వాధీనంలో ఉంది కనుక, మీరు ఎరిగినటువంటి దేవుడు కనుక నాయన అది నీవే ఆత్మచేత నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. తోడుగా ఉండి ఆశీర్వదించు, ప్రయాణంలో మీరు తోడుగా ఉండి నాయన ఆశీర్వదించి నడిపించండి. అలసట అనేటువంటిది ఏమీ లేకుండా బస్సులో వెళ్తూ ఉన్నప్పుడు, మరలా వస్తూ ఉన్నప్పుడు నీకు ప్రార్థన చేస్తూ నిన్ను స్తుతించేటువంటి బిడ్డలుగా, లోకం వైపు చూడకుండా, ప్రయాణికుల వైపు చూడకుండా నాయన నీ ప్రార్థనలో ఉండి నిన్ను స్తుతించి నీకు పాటలు పాడుతూ ఇదిగో ఆ ప్రయాణం కొనసాగేటట్లుగా మీరు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. తోడై ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచమని, వారి కుటుంబాన్ని ముందుకు నడిపించమని యేసు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
పోతారు.
హల్లెలూయా. అయితే దేవుడు మనకి అద్భుతమైనటువంటి విధముగా సెలవిస్తూ ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, దేవుడు తన స్వరక్తము నుంచి ఈ సంఘాన్ని ఏర్పాటు చేశాడు. తన రక్తాన్ని ఇచ్చి ఈ సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఇది నాది నాది అంటానికి ఎవరికి వీలు లేదు. ఇది నాది నా సొంతం అంటానికి ఎవరికి కూడా వీలు లేదు. దేవుడు ఏర్పాటు చేశాడు దీన్ని. అపోస్తులైనటువంటి వారి శిష్యులు మొదట్లో సేవ చేస్తూ ఉన్నారు, పరిచర్య చేస్తూ ఉన్నారు. పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు అనేక మంది కూడా వారు ఇది నాది అని ఎక్కడ కూడా వారు ప్రస్తావించలేదు. 12 మంది శిష్యులు కూడా ఈ ప్రపంచమంతా తిరిగి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు.
ఎక్కడ కూడా ఇది నాది అని వారు చెప్పలేదు. ఇది ఎవరు సంపాదించారు అంటే దేవుడు మాత్రమే సంపాదించారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
వారు పేతురు, యోహాను వాళ్ళిద్దరూ కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించుకుంటూ దేవాలయం దగ్గరకు వచ్చారు. దేవాలయం దగ్గరకు వస్తే అక్కడ కుంటివాడు, పుట్టినప్పటి దగ్గర నుంచి కుంటివాడిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి అక్కడ భిక్ష అడుగుతూ ఉంటే, వీరు ఆ దారిని పోతూ ఉంటే ఆ వ్యక్తి వీరిని భిక్ష అడుగుతారు. భిక్ష అడిగితే వీళ్ళ దగ్గర ఏమి కూడా లేవు ఇయ్యడానికి. వీళ్ళు ఆ పేతురు యోహాను ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళి ఆ భిక్షగాడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మా దగ్గర మీకు ఇయ్యటానికి వెండి బంగారములు ఏమి కూడా లేవు, కానీ దేవుడు మాకు ఇచ్చినదే నీకు ఇస్తానని చెప్పి వాడిని ఏం చేశారంటే చెయ్యి పట్టుకొని పైకి లేవనెత్తారు. హల్లెలూయా.
హల్లెలూయా.
వాడు స్వస్థత పొందుకున్నాడు. అంటే వారు ఎవరిని అక్కడ తలుచుకున్నారంటే దేవుని అక్కడ తలుచుకున్నారు. చాలా జాగ్రత్తగా గమనించారు. ఆ గొప్ప భాగ్యము ఎవరు వాళ్ళకి ఇచ్చారంటే దేవుడు వాళ్ళకి ఇచ్చారు. మా దగ్గర కలిగింది నేను మీకు ఇస్తానని అక్కడ చెప్పలేదు. చాలా మంది పాస్టర్లు స్వస్థతలు చేస్తారు. ఈ స్వస్థతల పేరుతోటి చాలా రకాలుగా అనేకమైనటువంటి రకాలుగా అబద్ధాలు చెప్తూ మోసపరుచుతూ అనేకమైనటువంటి రకాలుగా చేస్తూ ఉన్నారు. సంఘాన్ని చిల్లాకొల్లా చేస్తూ ఉన్నారు. వాక్యము చెప్పాల్సినటువంటి ఒక దైవ సేవకుడు, సేవ చేయవలసినటువంటి ఒక దైవ సేవకుడు అనేకమైనటువంటి రకాలుగా అనేకమైనటువంటి విధాలుగా మనుషులు ఏం చేస్తున్నారంటే తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
జాగ్రత్త అనేటువంటిది ఏ దైవజనులోనే ఉందా అంటే జాగ్రత్త అనేటువంటిది ఏ దైవజనులో కూడా లేదు. ఏం చెప్తే వాళ్ళు ఆత్మలో వాక్యంలో బలపరచబడతారు, ఏం చెప్తే వారు తన కుటుంబాన్ని కట్టుకుంటారు అనేటువంటిది ఏ సేవకుడు కూడా ఈ రోజు ఆలోచించడం లేదు. ఏం చెప్తే డబ్బులు బాగా వస్తాయి, ఏం చెప్తే జనాలు బాగా వస్తారు, ఏం చెప్తే అనేకమైనటువంటి రకాలుగా నేను కార్ల మీద తిరగచ్చు, లగ్జరీ లైఫ్ ని అనుభవించవచ్చు అని అదే చెప్తున్నాడు తప్ప దేవుడు చెప్పవలసినటువంటి వాక్యాన్ని సంఘానికి ఏ సేవకుడు కూడా ఈ రోజుల్లో చెప్పట్లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ వాక్యం చెప్తే జనాలు నన్ను మెచ్చుకుంటారు, ఇవే చూసుకుంటున్నాడు. బహు జాగ్రత్త. ఆ సంఘాన్ని కాయటానికి జాగ్రత్త కలిగి ఉండమని దేవుడు చెప్తూ ఉంటే జాగ్రత్త అనేటువంటిది ఎవ్వరికి కూడా లేదండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక ఆయన వచ్చి నేను స్వస్థతలు చేస్తాను, నేను స్వస్థతలు కలిగిస్తాను వచ్చి ఆ వ్యక్తిని ఏం చేస్తున్నాడట? కింద నెడుతున్నాడు. అర్థమవుతుందా? కింద నెడుతున్నారు. స్వస్థతల పేరుతోటి జనాల్ని పడేస్తా ఉన్నారు. అరటికాయలు అమ్ముతున్నారు స్వస్థతల పేరుతోటి, స్వస్థతల పేరుతోటి నిమ్మకాయలు అమ్ముతున్నారు, కచ్చిపులు అమ్ముతున్నారు, నూనెలు అమ్ముతున్నారు.
అంజూరు పండ్లు.
అంజూరు పండ్లు అమ్ముతున్నారు. ఇదంతా ఏంటి అంటే వాక్యం తెలియనటువంటి వ్యక్తులు. అసలు దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు సంఘాన్ని అంటే తెలియనటువంటి వ్యక్తులు ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు. మరి మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, సంఘంలో మనమందరం కూడా పాలిభాగస్తులుగా ఉన్నప్పుడు ఆ సంఘాన్ని మనం కాయుటకు బహు జాగ్రత్త కలిగి మనం ఉండాలి. హల్లెలూయా. ఒక దైవజనుడనే కాదు, అక్కడ ఒక దైవజనుడనే కాదు, ఇప్పుడు సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి అంటే బహు జాగ్రత్త కలిగి ఉండాలి. కుటుంబంలో చూడండి, కుటుంబంలో ఒక్కళ్ళే జాగ్రత్త కలిగి ఉంటారా? అందరు జాగ్రత్త కలిగి ఉంటారు? కుటుంబంలో అందరు జాగ్రత్త కలిగి ఉంటారు.
అందరు జాగ్రత్త.
సంఘం అనేటువంటిది ఒక కుటుంబం లాంటిది. సంఘంలో కూడా అందరూ జాగ్రత్త కలిగి ఉండటమే ప్రాముఖ్యమైనటువంటి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చాలా మంది అబద్ధాలు చెప్తూ, అబద్ధ ప్రవచనాలు చెప్తూ, అనేకమైనటువంటి విధాలుగా సంఘాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఎంతో మంది మోసం చేస్తూ సేవ చేస్తూ ఉన్నారు. అర్థమవుతుందా మీకు? దేవుడు, సంఘం, మధ్యలో ఎవరు? సేవకుడు.
సేవకులు.
ఈ సేవకుడు దేవుడి దగ్గర నుంచి పొందుకొని, ఆత్మను పొందుకొని, దేవుడి దగ్గర నుంచి వాక్కును పొందుకొని ఎవరికి అందించాలి? సంఘానికి అందించాలి. అక్కడి నుంచి పొందుకొని మరలా ఇక్కడి నుంచి సంఘానికి అందించాలి. కానీ అది ఎవరు కూడా చేయట్లేదు. అది ఎవరు కూడా చేయట్లేదు. వాక్యాన్ని సరిగ్గా చెప్పట్లేదు చాలా మంది. అంటే ఎందుకు ఇదంతా కూడా జరుగుతుందంటే వారిలో బలమైనటువంటి దర్శనం లేదు, వారికి బలమైనటువంటి పిలుపు లేదు, బలమైనటువంటి ప్రార్థన లేదు, బలమైనటువంటి ఆత్మ వారిలో లేదు. కనుక ఇవన్నీ కూడా వారు చేస్తా ఉన్నారు. అందుకనే సంఘాన్ని కాచేటప్పుడు చాలా చాలా జాగ్రత్త కలిగి ఉండమని దేవుడు చెప్తూ ఉన్నాడు.
జాగ్రత్తగా.
29వ వచనాన్ని మనం చదివితే అక్కడ దేవుడు మరలా అద్భుతమైనటువంటి
నేను వెళ్ళిపోయిన తరువాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను.
క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని
వారు మందను కనికరింపరు.
వారు హల్లెలూయా. ఏం చేస్తారట? దేవుడు చెప్తున్నాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత మందను వారు కనికరింపరు, క్రూరమైన తొడేళ్ళు మీ మధ్యకు వస్తాయి. అర్థమవుతుందా? క్రూరమైన తొడేళ్ళు మీ మధ్యకు వస్తాయి. వారు సంఘాన్ని కనికరింపరట. ఒక పేద ముసలామ కానుక వేయటానికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆ పాస్టర్, ఆ ముసలామ పేద ఆ కానుక వేసిన తర్వాత ఆ పాస్టర్ ఆ కానుక తీసి, ఏమ్మా ఇదేనా కానుకేసేది నువ్వు? ఇంతేనా నువ్వు కానుకేసేది?
పింఛను వస్తున్నాయి, దశ భాగం తీస్తే చాలా మంది ఇంతే ఉన్నారు. ఆ పాస్టర్ ఆ రోజు అలా చెప్పగానే ఆమె చాలా బాధపడుకుంటూ, ఆమె చాలా కన్నీరు గారుస్తూ, ఆమె చాలా దుఃఖపడుతూ, వేదన పడుతూ ఆమె వెళ్ళిపోయింది. మందను కనికరించట్లేదు, సంఘాన్ని కనికరించట్లేదు ఎవరు కూడా. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రూరమైన తోడేళ్లుగా, క్రూరమైనటువంటి తోడేళ్లుగా మారుతూ ఉన్నారు. తోడేళ్ళు ఏం చేస్తాయి చెప్పండి? తోడేళ్ళు ఏం చేస్తాయి? మందలో దూరి తోడేళ్ళు ఆ యొక్క గొర్రెల్ని ఎత్తుకొని పోతా ఉంటాయి. కనికరించవయి. ఒక గొర్రెకి జబ్బు చేసింది అనుకోండి, లేకపోతే ఒక గొర్రెకి కాలు కానీ లేకపోతే ఏది కానీ ఇరిగింది అనుకోండి, దాని దగ్గరికి వెళ్ళి అది కాలు ఇరిగింది, దాన్ని ఎందుకు ముట్టుకోవడం అని అనుకుంటుందా తోడేళ్ళు?
అనుకో
జబ్బు చేసింది, దీన్ని వదిలేద్దాం అనుకుంటుందా తోడేళ్ళు?
అనుకో.
పట్టి లాక్కొని ఈడ్చుకొని పోతాం. ఈనాడు సేవకులు కూడా అంతే ఉన్నారు, దైవ సేవకులు కూడా అంతే ఉన్నారు. అనేక మంది అనేకమైనటువంటి రకాలుగా చిన్న భిన్నంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఏ సంఘంలో కూడా ఆత్మ లేనటువంటి విధంగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
మొన్న ఒక ఆయన మీరు చూసే ఉంటారు సెల్లో, కొయ్యి కొయ్యి పాట పాడారు, చూసారా? కొయ్యి కొయ్యి.
ఆ, కోడి పోయి
ఆయన ఏం చేశారంటే మొన్న ఎక్కడికి వచ్చారు? జబర్దస్త్లోకి వచ్చింది,
జబర్దస్త్ కాదు, శ్రీదేవి డ్రామా
దాంట్లోకి వచ్చింది. మరి అది దేవుడి ఆత్మ నడిపించానా?
కాదు.
తనకి ఒక సంఘాన్ని కాయమని, లేకపోతే తనకు ఒక పని చేయమని దేవుడు చెప్తే దాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాడట?
శ్రీదేవి డ్రామా కంపెనీ.
లోకంలోకి వెళ్ళిపోయాడు, పూర్తిగా లోకంలోకి వెళ్ళిపోయాడు. దేవుడి చిత్తానుసారంలో అతను చేస్తున్నాడంటే చేయట్లేదు. అపవిత్ర ఆత్మ బట్టి, సాతాను ఆత్మ బట్టి, అపవాద ఆత్మ బట్టి వెళ్ళిపోయాడు లోకంలోకి. చాలా మంది ఇంతే ఉన్నారు, అనేక మంది ఇంతే ఉన్నారు. దర్శనం రీతిగా ప్రార్థనా పరులుగా ఎవరు కూడా ఉండట్లేదు. ఒక ఆయన, నేను నిన్న ఎక్కడికి వెళ్ళానంటే ఒక 65 సంవత్సరాలు 70 సంవత్సరాలు ముసలామె చనిపోయింది.
ఏయ్,
వైర దగ్గర ఉప్పల మడకలో చనిపోతే సమాధి కార్యక్రమానికి నేను వెళ్ళాను అక్కడ. అక్కడికి ఒక పాస్టర్ వచ్చారు. ఒక పాస్టర్ వచ్చి మరి ఒక ఆమె ఒక సంఘస్థురాలు ఫోన్ చేసి, వాళ్ళ సంఘస్థురాలు ఫోన్ చేసి, అయ్యా మరి ఇదిగో పలానా వాళ్ళకి, మన సంఘంలో పలానా వాళ్ళకి పలానా విధంగా జరిగింది, మరి మీరు ఎక్కడున్నారు, తొందరగా రండి అని నేను చెప్తే ఆయన గారు వాళ్ళతో నా ముందే చెప్తూ చాలా అంటే బాధ అనిపించింది.
ఏయ్,
బాధ అనిపించింది.
ఏయ్.
అలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనేటువంటి కోవ నిన్న నాకు దేవుడు తెలిసేటట్టు చేశాడు. అంటే ఎందుకు ఈ విధంగా వాళ్ళు తయారవుతున్నారంటే దేవుని ఆత్మ నడిపింపు అనేటువంటి వారిలో లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు సంఘాన్ని ఇచ్చినప్పుడు, తన స్వరక్తం నుంచి సంఘాన్ని కట్టి అతనికి ఇచ్చినప్పుడు, కారణాన్ని అతనికి ఇచ్చినప్పుడు, మనకి ఇచ్చినప్పుడు, మనందరికి ఇచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా, బహు జాగ్రత్త కలిగి మనం ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఈ ప్రజలందరూ కూడా జాగ్రత్త అనేటువంటిది ఎవరికి కూడా లేదు. చాలా మంది అనేకమైనటువంటి రకాలుగా పడిపోతూ ఉన్నారు. మరి ఆ విధంగా ఈ లోకంలో జరుగుతుంది. మనం అందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకొని మరి మనం సంఘంలో ప్రతి చోట కూడా మనం నడిచినప్పుడు మాత్రమే దేవుడు తన పరలోక రాజ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఆ విధంగా మరి మనమందరం కాపరి అనే కాదు, సేవకుడనే కాదు, మనమందరం సంఘంలో ఉన్నటువంటి మనం అందరం కూడా ఎలా ఉండాలి అంటే దేవుని ఆత్మ నడిపింపు చేత మనమందరం కూడా నడవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. మీ అందరూ కూడా వందనాలు. ఆఫ్ చేసి.
ఓయ్, అమ్మా.